Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. మీ అందరికీ ఈరోజు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాం. ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం కొలువుల జాతరను మన ముందుకు తీసుకుపోతుందా అంటే తీసుకురాబోతుందా అంటే ఎస్ అనే చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని నివేదికల ఆధారంగా మనకు ప్రస్తుతం అయితే ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తయింది. ఆ చట్టం అనేది కూడా అమల్లోకి వచ్చింది. మరి ఈ క్రమంలో ఆ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపట్టబోతుంది. మరి ఏ ఏ ఉద్యోగాలను చేపట్టబోతుంది అంటే ఏ ఏ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వబోతుంది అంటే ఈ యొక్క నెలాఖరులో ఏప్రిల్ కావచ్చు, మేలో కావచ్చు, మినిమం ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు అని చెప్తున్నాము. మరి ఇప్పుడు అంటే రాష్ట్ర గవర్నమెంట్ అనేది ఒక ముచ్చట చెప్తుంది. ప్ర ప్రజాభిప్రాయాన్ని సేకరించడానికి ముందుగా అంటే ప్రజాభిప్రాయాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశం కొద్దీ పేపర్ వాళ్ళకు కొంత లీక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ లీక్స్లో భాగంగానే మనకు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది రాబోతుంది. దీన్ని ప్రజల వద్దకు, అభ్యర్థుల వద్దకు, నిరుద్యోగుల వద్దకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ యొక్క పత్రికల మీద, మంత్రుల మీద ఉంచుతారు. కాబట్టి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఇప్పుడు నోటిఫికేషన్లు అనేటివి రాబోతున్నాయి. మరి ఏ ఏ నోటిఫికేషన్లు వస్తున్నాయి? ఈ నెలాఖరులోగా ఇరవై వేల ఉద్యోగాల భర్తీ ప్రక్రియకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి ఇంతకుముందుకే మనకు కొన్ని సోషల్ మీడియా వేదికగా వే టు ఎస్ఎంఎస్ కానీ అంటే కొన్ని ప్రముఖ టీవీ ఛానళ్ళలో కూడా ఈ వార్తలు రావడం జరిగింది. ఈ రోజు వచ్చినటువంటి ప్రముఖ పత్రికల్లో, దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తల ప్రకారం యాభై ఆరు వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకే, మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఏం చెప్తున్నామంటే, మనకు అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని నేను మీకు తెలంగాణ కల్చర్ లైవ్ క్లాసెస్ను అందించడం జరుగుతుంది. దేన్ని అందిస్తున్నామంటున్నామండి? తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మీకు నేను అందించడం జరుగుతుంది. మరి ఈ తెలంగాణ కల్చర్కు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మీకు కేవలం వన్ రూపీ తోటే అందించడం జరుగుతుంది. ఈ యొక్క లైవ్ క్లాసెస్ను మీకు కేవలం వన్ రూపీ తోటే అందించడం జరుగుతుంది. మరి ఈ క్లాస్ కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh సార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు అద్భుతమైనటువంటి కంటెంట్ను ఈ యాప్ ద్వారా మీకు లైవ్ ద్వారా అందిస్తున్నాం. ఓకేనా? తెలంగాణ సంస్కృతి, సమాజం, మన పండుగలు, పబ్బాలు, ఆచార వ్యవహారాలు, జాతరలు, జిల్లాలు, చారిత్రక ప్రదేశాలు, దేవాలయాలు, ఇవన్నింటికి సంబంధించిన ఒక అద్భుతమైనటువంటి సమాచారాన్ని మీకు ICON Ganesh sir app ద్వారా లైవ్లో ఇవ్వబోతున్నా, కేవలం వన్ రూపీతో మాత్రమే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అనుకుంటే మేము అందించే ఈ ఉచిత కోర్సులో మీరు ఈ ఒక ఉచిత కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఈ నంబర్కి కాల్ చేయండి, double eight nine seven three five nine one double eight. ఇకపోతే మరొక విషయం ఏంటి అంటే, మన దగ్గర జీపీఓ are విఆర్ఓకు సంబంధించినటువంటి ఈ యొక్క మారథాన్ లైవ్ క్లాసెస్ను మనము సోమవారం రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. మారథాన్ లైవ్ క్లాసెస్ను మనం ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నామంటే సోమవారం రోజు నుంచి ఈ మారథాన్ లైవ్ క్లాసెస్ను మనం ప్రారంభించడం జరుగుతుంది. జస్ట్ దీనికి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ తోటే ఈ గ్రూప్ అంటే జీపీఓ are విఆర్ఓకి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మనం ప్రారంభించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు ఈ లైవ్ క్లాసెస్ను మీరు పొందవచ్చు. ఓకే రైట్. అంటే గ్రూప్ అంటే గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ ఈ నోటిఫికేషన్లు కూడా విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ యొక్క గ్రూప్ టూ లైవ్ క్లాసెస్ను కూడా మనం ప్రారంభించినాం. మరి group two live classes, marathon live classes కావాలి అనుకున్న వాళ్ళు కూడా ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క గ్రూప్ టూ లైవ్ క్లాసెస్ని కానీ విఆర్ఓ లైవ్ క్లాసెస్ని కానీ పొందవచ్చు. ఓకేనా? ఇక వెరీ వెరీ స్పెషల్గా గ్రూప్ వన్కి సంబంధించి తెలంగాణ ఉద్యమ చరిత్ర లాంగ్ టర్మ్ బ్యాచ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. Okay done. ఇప్పుడు కొలువుల జాతర అనేది రాబోతుంది అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? కొలువుల జాతర అనేది రాబోతుంది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఏమొస్తుంది సార్? ఏ కొలువుల జాతర వస్తుందంట, మస్తు ఉద్యోగాలు వస్తాయంట. ప్రతి డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క అంతిమ లక్ష్యం ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అని చెప్పి. ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి అన్నప్పుడు పోస్టులు ఎన్ని ఉన్నాయి, మా యొక్క జిల్లాలు ఎన్ని పోస్టులు ఉన్నాయని లెక్కలు వస్తాయి. ప్రభుత్వం ఒక అంటే స్పష్టమైన వైఖరిని ప్రకటించింది, ఖాళీల వివరాలను ప్రకటించింది. మరి ఈ యొక్క రాష్ట్ర గవర్నమెంట్ ఏమంటుంది అంటే యాభై ఆరు వేల ఉద్యోగాల యొక్క భర్తీకి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పినది. ఎన్ని ఉద్యోగాల భర్తీకి? యాభై ఆరు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి ఇందులో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే ముచ్చట్లను కూడా మనం చూద్దాం. ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో రైట్, ఫస్ట్ రాబోతున్న నోటిఫికేషన్లు ఏంటంటే కూడా చెప్పొచ్చు. పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది, అంటే ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, వీటికి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క విఆర్ఓ are GPO notification అనేది అతి త్వరలో ఈ నెలాఖరులోగా అది విడుదల కాబోతుంది. ఎందుకంటే ఏప్రిల్ పదహారు తోటి పాత విఆర్ఓల యొక్క ప్రక్రియ అంటే వెనక్కి తీసుకోవాల్సినటువంటి ప్రక్రియ పూర్తయింది, నువ్వు అప్లికేషన్ ప్రక్రియ పూర్తయింది. వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు కొంతమందిని తీసుకుంటారు. నాలుగు వేల ఉద్యోగాలకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పి నేను మాట్లాడతాను చూడండి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్నప్పుడు చూడండి, పన్నెండు వేల ఒక వంద యాభై. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయి అంటున్నామండి? పన్నెండు వేల ఒక వంద యాభై ఉద్యోగాల ఖాళీలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ వైద్య శాఖకు సంబంధించి ఏమంటున్నాం సార్? వైద్య శాఖకు సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే రెండు వేల ఏడు వందల అరవై రెండు. ఎంత అంటున్నామండి? రెండు వేల ఏడు వందల అరవై రెండు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి అని చెప్తున్నాం. ఓకే, ఇది వైద్య శాఖకు సంబంధించి అన్న నర్సులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు. ఇకపోతే ఆర్టీసీ, ఇది కండక్టర్లకు సంబంధించింది కావచ్చు, ఇంకా అందులో ఉన్నటువంటి ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటర్, టెక్నికల్ డిపార్ట్మెంట్ కావచ్చు. వీళ్లకు ఎన్ని ఉన్నాయంటే మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. ఇందులో రెండు వేల పైగా కండక్టర్ పోస్టులకు అప్లికేషన్ అయితే రాబోతుంది, నోటిఫికేషన్ ఇస్తారంట. నెక్స్ట్ ఇకపోతే గురుకులాలు, ఈ గురుకులాలకు సంబంధించి ఎన్ని ఉద్యోగాలను తీసుకునేటువంటి అవకాశం ఉంది? గురుకులాలకు సంబంధించి ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అంటే ఈ యొక్క రెండు వేల ఎనిమిది వందల యాభై ఉద్యోగాలకు ఖాళీలు ఉన్నాయి అని చెప్పి చూపిస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే అంటే వీటికి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది ఈ పోస్టులకు. ఇకపోతే ఇంజనీరింగ్, ఈ యొక్క ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది ఆర్థిక శాఖ ఆమోదం పొంది అన్నప్పుడు ఈ యొక్క రెండు వేల ఎనిమిది వంద రెండు వేల ఐదు వందల పది ఇంజనీరింగ్ ఉద్యోగాలకు రెండు వేల ఐదు వందల పది ఉద్యోగాలకు సంబంధించి అంటున్నాం. నెక్స్ట్ ఇకపోతే వ్యవసాయ శాఖకు సంబంధించి ఎన్ని ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది అంటే ఇది నూట నలభై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి. ఓకే, ఇక are and B అని చెప్తున్నాం. ఈ are and below ఎన్ని ఉద్యోగాలు అంటే ఇందులో నూట ఎనభై ఐదు ఉద్యోగాలకు సంబంధించి. ఎంత అంటున్నామంటే నూట ఎనభై ఐదు ఉద్యోగాలకు సంబంధించి. ఇకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్, నేను ఇంతకుముందు చెప్పినాను కదా ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ అదే విఆర్ఓఆర్ జేపీ జీపీఓ అని చెప్పినాం కదా. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని అంటే ఎన్ని రాబోతున్నాయి అంటే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నారు. దీంట్లో పాత వాళ్ళతోటి ఆరు వేల ఉద్యోగాలని ఫిల్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మిగిలిన నాలుగు వేల పైచిలుకు ఉద్యోగాలకు ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నారు. సో దీంట్లో మనకు పేపర్ వన్, పేపర్ టూ అని రెండు పేపర్లు ఉంటాయి. సిలబస్ను కూడా నిర్ధారిస్తారు. సో ఈ రెవెన్యూ ఉద్యోగాలు విఆర్ఓకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. నెక్స్ట్ మహిళా సంక్షేమ శాఖకు సంబంధించి అంటే అంగన్వాడీలు కావచ్చు, సిడిపిఓ కావచ్చు, ఐసిడిఎస్డి డిపార్ట్మెంట్, ఈ అంగన్వాడీలకు సంబంధించి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఇకపోతే గ్రూప్ వన్, గ్రూప్ టూ నియామక ప్రక్రియ పూర్తయిన వెంటనే మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూల ఖాళీల వివరాలు వస్తాయి. వాటిపైన కూడా నోటిఫికేషన్ అనేది రాబోతుంది అని ముచ్చట వాస్తవం. ఇకపోతే విద్యుత్ శాఖలో కూడా ఖాళీల వివరాలు తెలియాల్సి ఉంది. విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారు, జేఎల్ఎంకు సంబంధించినటువంటిది. ఓకే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక దృఢ నిశ్చయంతో ఉంది, తప్పకుండా మేము నోటిఫికేషన్ ఇస్తాం. గత సంవత్సరంలో క్యాలెండర్ని విడుదల చేసినారు, జాబ్ క్యాలెండర్. ఆ జాబ్ క్యాలెండర్ని ఇప్పుడు మళ్ళీ రివైజ్ చేసి దాన్ని జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఇచ్చి దాని ప్రకారమే ఉద్యోగ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇప్పటికిప్పుడు మనకు అందిన తాజా సమాచారం ఏంటి అంటే నెల రోజుల్లోపు, ఈ నెలాఖరులోపు యొక్క నోటిఫికేషన్లు ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఫస్ట్ వచ్చేటువంటి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క V R O or G P O, next J L M, వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. ఇక దీని తర్వాత ఇంకా కొన్ని అంటే వీటికి సంబంధించి ఇంకా కొన్ని నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి. సో ఏంటి అనేది ఈ నెలాఖరులోగా వస్తాయి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తయింది. దానికి సంబంధించిన చట్టం కూడా మొన్న ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజున అంబేద్కర్ జయంతి సందర్భంగా చట్టం కూడా అమల్లోకి వచ్చింది. కావున ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఎలాంటి అడ్డంకులు లేవు. ఇంకా ఏం చూసుకుంటుంది అంటే గవర్నమెంట్ రేపు పొద్దుగాల నోటిఫికేషన్ విడుదల చేస్తే ఎలాంటి కోర్టు కేసులు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియరెన్స్ తోటి మనం నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఇది ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, రిజల్ట్ కూడా ఇవ్వాలి అనే దృష్టిలో ఉంది. అపాయింట్మెంట్ నియామకం కూడా తొందరగా జరగడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేరకు మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే పెద్దగా నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్కి అయితే టైం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే వాళ్ళు నిర్వహించడానికి అవకాశం ఉంది. సో ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ని ప్రారంభించండి. మీ ప్రిపరేషన్కి మేము మరింత సహాయాన్ని అందించే విధంగా గ్రూప్ టూ లైవ్ క్లాసెస్ను, విఆర్ఓ లైవ్ క్లాసెస్ను అందిస్తున్నాం. ఒక్క రూపాయితోటి తెలంగాణ కల్చర్ ఉచిత క్లాసెస్ను కూడా మేము లైవ్ ద్వారా అందిస్తున్నాం. ఓకేనా? రైట్. ఇవి కావాలి అనుకున్నవారు ప్లే స్టోర్కి వెళ్ళి ICON Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులను పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఉచిత కోర్సును కూడా పొందవచ్చు. ఓకే, రైట్. మా వీడియోను చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON Ganesh sir. జై భారత్.